అంటే ఉపాధి హామీలో భాగంగా మనకి ఆల్రెడీ 70 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి వర్క్స్ మంజూరు చేశాము. ఇంకా పనులు మొదలు కావలేదు. ఇప్పుడు మేజర్గా అక్కడ వర్షాభావ పరిస్థితులు ఉండడం వల్ల కొంత రోడ్ వర్క్ చేయడానికి ఇబ్బందిగా ఉంది. బట్ ఆల్రెడీ 78 కోట్ల రూపాయల వర్క్స్ మంజూరై ఉన్నాయి. అదేవిధంగా ఆర్టికల్ 275 కింద మంజూరైన వర్క్స్ 1,40,00,000 ఉంది. నాబార్డ్ కింద బీటీ రోడ్స్ కింద 11 కోట్ల 25 లక్షల రూపాయల వర్క్స్ ఉన్నాయి. ఈఐలో భాగంగా 45 వర్క్స్ 52 కోట్ల రూపాయల వర్క్స్ మంజూరై ఉన్నాయి. ఈఐ మ్యాచింగ్ మెషిన్ కటింగ్ కింద 38 కోట్ల రూపాయల వర్క్స్ మనకి మంజూరై ఉన్నాయి. సో ఈవెన్ ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ పరంగా ఇంచుమించుగా 414 కోట్ల రూపాయల వర్క్స్ గతంలో శాంక్షన్ చేసిన వర్క్స్ ఉన్నాయి. కానీ ఎక్స్పెండిచర్ పరంగా చూస్తే 98 కోట్లు మాత్రమే జరిగింది ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ వర్క్స్ పరంగా. సో 1 ఇయర్లో ఖచ్చితంగా మ్యాక్సిమం రోడ్స్ కంప్లీట్ చేస్తాం. అందులో ప్రయారిటీగా చేస్తాం. అంటే స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళతో కూడా మనం చర్చించి ఏ గ్రామాలకి అధిక ప్రాధాన్యత ఉంది అనేది, కనెక్టివిటీ అనేది ఇంపార్టెంట్ ఉందో అది ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఆగస్ట్ 15th వరకు కూడా కొంత వర్షపాతం ఉంది, అధిక వర్షపాతం నమోదవుతుంది. కొంతకాలం తర్వాత మనం ఇవి వర్క్స్ టేకప్ చేస్తాం. శాంక్షన్ వర్క్స్ అవ్వాలి. ఇప్పుడు నాకేంటంటే ఎక్స్పెండిచర్ ఎక్కువగా చేయడం అనేది నా ప్రాధాన్యత. మెటీరియల్స్ బయట నుంచి తేవచ్చు మినిమం, బట్ మేజర్గా ఇక్కడ ఉన్న ఉత్పత్తుల్ని వాడుకుంటున్నాం, లేదంటే వాళ్ళకి కొంత జీవనోపాధి మెరుగుదలకి ఉపయోగపడాలి. మనకి పార్వతీపురం వరకు చూస్తే మనకి 54 విడివికేస్ ఉన్నాయి, 10 ప్రపోజ్ చేస్తున్నారు. ఒక్కో విడివికేలో 300 మంది సభ్యులు ఉంటారు. ఇప్పటి వరకు 18,564 మంది దాకా నమోదై ఉన్నారు విడివికేస్లో. సో ఈ విడివికేస్ వందన్ వికాస్ కేంద్ర ఈ సెంటర్స్ని ఇందాక మన సమాఖ్య మీటింగ్కి వెళ్ళినప్పుడు బ్రాస్ ఉత్పత్తులు కూడా చాలా బాగా చేస్తున్నారు. సో వాళ్ళ ఈవెన్ వ్యవసాయం కూడా చేయొచ్చండి. విడివికే అంటే not only like ఒక కుటీర పరిశ్రమ అని ఏం లేదు, వాళ్ళు ఏదన్నా లైవ్లీహుడ్ సపోర్టింగ్ యాక్టివిటీ ఏదైనా చేయొచ్చు. అది ఒక లీజ్ తీసుకున్న వ్యవసాయం చేయొచ్చు, లేదంటే ఏదైనా ఒక పేపర్ ప్లేట్స్ యూనిట్ చేయొచ్చు. సో ఇక్కడ సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉన్నటువంటి వనరులు వినియోగించుకోవడం అనేది ఉత్తమం. కొన్ని సందర్భాల్లో మనం బయట వనరులు తీసుకొచ్చుకున్నా కూడా మొత్తం మీద వాళ్ళ యొక్క తలసరి ఆదాయం పెరగాలి. అల్టిమేట్ ఉద్దేశం అంటే తలసరి ఆదాయం పెరగాలి, వాళ్ళ పిల్లలు చక్కగా చదివించుకోవాలి, అండ్ ఉన్నటువంటి ఎకనామిక్ ఇంప్రూవ్మెంట్ అనేది వాళ్ళ ఫ్యామిలీస్లో కనబడే విధంగా చూసుకోవాలి. అది మన ఆబ్జెక్టివ్ అంతే. మిగతావన్నీ కూడా ప్రాసెస్ మాత్రమే ఉంటుంది. సో వాటి మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. జిల్లా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్లో భాగంగా, ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రాంలో భాగంగా మనకు 2 కోట్లు మంజూరైంది. దాంట్లో మనం 1,64,00,000 రూపాయల వరకు ఖర్చు పెట్టాం. ఇంచుమించుగా 168 జిల్లా 168 గ్రామాల్లో, మేబీ పంచాయత్ సచివాలయం హెడ్ క్వార్టర్స్లో ఈ యొక్క డిజిటల్ లైబ్రరీ అనే కాన్సెప్ట్లో భాగంగా ఒక ర్యాక్ పెట్టి అందులో కాంపిటీషన్ ఎగ్జామ్స్ బుక్స్ పెట్టారు. అండ్ ఎవరన్నా వచ్చి ఆ పుస్తకాన్ని కొనుక్కొని చదువుకోవచ్చు. అంటే కొనుక్కొని కాదు, తీసుకొని లెంట్ తీసుకొని వెళ్ళి ఇంటి దగ్గర చదువుకోవచ్చు. సో దీన్ని కొంత అప్గ్రేడ్ చేసి, నా ఉద్దేశం ఏంటంటే లైబ్రరీస్ అంటే మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే కూడా చిన్నప్పుడు మా ఊర్లో నేను లైబ్రరీని ఎక్కువగా వాడుకున్నాను. ఎందుకంటే పుస్తకాలు కొనుక్కునే స్థితిలో కూడా లేము. సో అప్పుడు మన లైబ్రరీ మీద ఎక్కువగా డిపెండ్ అయ్యే అక్కడికి వెళ్ళి చదువుకొని ఆ యొక్క మోటివేషన్, అక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురు వారితో పరిచయం అయ్యి ఇలా మనం దాని మీద ఆధారపడే కాంపిటీషన్ ఎగ్జామ్స్ సాధించడం జరిగింది. సో లైబ్రరీ నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేను ఒక విలేజ్కి వెళ్ళాను, బర్లీ. సో బర్లీ ఆ విలేజ్లో ఊర్లో సెంటర్ పక్కనే ఒక చిన్న గ్రంథాలయం ఉంది. అంటే అందులో ఓన్లీ పేపర్ ఒకటే వస్తుంది. సో మేము దాంట్లోనే అంటే ఊర్లో ఒక ఖాళీగా ఉన్నటువంటి లేదంటే వెసులుబాటు ఉన్నటువంటి ఒక ఖాళీ బిల్డింగ్ తీసుకొని అందులో ఫర్నిచర్ ఉంటే ఓకే, లేదా ఫర్నిచర్ కూడా ఇస్తాము. అండ్ ఇక్కడ బుక్స్ పెడతాము, లైట్ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది. సో పిల్లలు వచ్చి చదువుకోవచ్చు. బుక్స్ ఎవరన్నా వచ్చి చదువుకొని అక్కడ ర్యాంక్ తెచ్చుకోవాలనేది మా ఉద్దేశం. అక్కడ ఒక నోటీస్ బోర్డు కూడా పెడతాము, లేదా వీళ్ళలో వాట్సాప్ గ్రూప్ అన్న క్రియేట్ చేసి వాళ్ళకి ఎప్పుడెప్పుడు పరీక్షలకు సంబంధించిన నోటిఫికేషన్లు ఏమేమి పడుతున్నాయి, ఆ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాం అన్నమాట. అండ్ కొన్ని పెద్ద ఊర్లలో మేము అక్కడ ఇంటర్నెట్ సదుపాయం కూడా పెడతాం, కంప్యూటర్ ఇంటర్నెట్ కూడా పెడతాము. And basic charge maybe 1 అవర్కి ఎంతనా బేసిక్ ఛార్జ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఫ్రీగా బేసిక్ ఛార్జ్ కలెక్ట్ చేసి ఇంటర్నెట్ కూడా 1-2 సెంటర్స్ మోడల్గా చేస్తాం. దీన్ని మోస్ట్లీ మేము గ్రామ విజ్ఞాన వికాస్ కేంద్రాలని పేరు పెడతామని అనుకుంటున్నాం. గ్రామ విజ్ఞాన వికాస్ కేంద్రాలని, లేదంటే ట్రైబల్ ఏరియాస్లో ఉంటే గిరిజన విజ్ఞాన వికాస్ కేంద్రం అని పేరు పెడతాం. సో ఇది we thought like ఉన్న 40 లక్షలు ఆల్రెడీ అయిపోయింది. ఇంకా మిగిలిన 40 లక్షల్లో ఒక కొన్ని సెంటర్స్ని కొంచెం ఈ రకంగా రూపుదిద్దడానికి మేము ప్లాన్ చేస్తాం. ఈ పాచిపెంట అంటే ముఖ్యంగా ఈ కురుపాం అటువైపు ఏరియాస్లో గిరిజన ప్రాంతాల్లో కొంత నీటి సదుపాయం అయితే ఉంది, కానీ కొంత వాళ్ళ అవసరాలకు సరిపడగా మేము ఇవ్వలేకపోతున్నట్టుగా కొన్ని కంప్లైంట్లు వస్తున్నాయి.
సో ముందు ఎక్కడైనా అవసరం ఉన్న చోట వెంటనే వాటర్ కనుక క్వాలిటీ లేకపోతే వెంటనే టెస్టింగ్స్ చేయిస్తున్నాం మనం. గ్రామంలో, కొండ శిఖర గ్రామాల్లో, గిరిశిఖర గ్రామాల్లో మనకి ఎక్కడైనా వాటర్ క్వాలిటీ బాగోకపోతే టెస్టింగ్ చేస్తున్నాం. విలేజ్ లెవెల్లో కూడా ఫీల్డ్ లెవెల్ కిట్స్ కూడా ఉన్నాయి. అండ్ అక్కడ సహజంగా గ్రావిటీ ద్వారా స్కీమ్స్ నడుస్తూ ఉంటాయి. సో అక్కడ మనం ఏంటంటే ఈ యొక్క మనము ఫిల్టరింగ్ మెకానిజం, అందులో 3 చాంబర్స్ ఉంటాయి కదా, దాంట్లో ఒక చాంబర్లోకి వాటర్ వెళ్ళి అది ఫిల్టర్ అయ్యి రెండో చాంబర్లోకి వస్తుంది. ఆ రెండో చాంబర్లోకి వచ్చినటువంటి వాటర్ ప్రజలు కన్జ్యూమ్ చేయొచ్చు. దాని మీద షీట్ కూడా వేస్తాం. అది అంటే పరిశుభ్రమైనటువంటి నీళ్లు ఇచ్చేదానికి చూస్తున్నాం. కలర్ కొంచెం రంగు తేడాగా వస్తుందని పేపర్లో కూడా వచ్చింది. మీరు కాఫీ నీళ్ళ ఉందనేది కూడా పేపర్లో రాశారు ఉంటుంది కదా, శాండీ. సో ఈ సంత దగ్గర కూడా కొన్ని ఇప్పుడు మన పార్వతీ